సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ గవర్నమెంట్ హాస్పిటల్లో డ్రెస్సింగ్ సెక్యూరిటీ సిబ్బందితో డ్రెస్సింగ్ చేయించడం జరుగుతుంది. ఇదేంటి అని ప్రశ్నించిన డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శిపై గవర్నమెంట్ సూపరింటెండెంట్ సత్యనారాయణ గారు బెదిరింపులకు ఇట్లనే ఉంటది, మా హాస్పిటల్లో సండే కాబట్టి సిబ్బంది ఎవరు ఉండరు కాబట్టి మేము వైద్యం చేయలేమని చెప్పి దబాయించడం సరైన పద్ధతి కాదు. ప్రభుత్వం వెంటనే సదాశివపేట గవర్నమెంట్ హాస్పిటల్ పైన నిఘా ఏర్పాటు చేసి ప్రజలకు మెరుగైన వైద్యం అందే విధంగా చూడాలని డివైఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి అనిల్ కోరారు.
ఈరోజు ఉదయం గవర్నమెంట్ హాస్పిటల్కు రావడం జరిగింది. ఇక్కడ డ్రెస్సింగ్ చేసే వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళతో పెట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో డ్రెస్సింగ్ ఐడెంట్ పెట్టి చేయడం జరుగుతుంది. నిబంధనల ప్రకారము సెక్యూరిటీ అనే వాళ్ళ వ్యక్తి ఆసుపత్రి బయట మాత్రమే ఉండాలి, లోపలికి పంపించాలి. లోపలికి పంపించడానికి మాత్రమే సెక్యూరిటీ ఉన్నాడు. కానీ ఆ సెక్యూరిటీతో ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడం చాలా బాధాకరం. దీనిపైన సంబంధిత అధికారికి మాట్లాడితే నాకేం సంబంధం లేదు, నేను లీవ్లో ఉన్నా, ఎవరు లేరు మా దగ్గర పనిచేసేటోళ్ళు అని చెప్పి ఇండైరెక్ట్గా గవర్నమెంట్ హాస్పిటల్ రావద్దు సండే అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పడం ఇది మంచి సరైన పద్ధతి కాదు. గవర్నమెంట్ హాస్పిటల్ ఎమర్జెన్సీ పర్పస్, ఈ ప్రజలు ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చే హక్కు ఉన్నది ప్రజలకు. కానీ మా దగ్గర డ్రెస్సింగ్ చేసే వాళ్ళు లేరు, ఎంఎన్ఓ వాళ్ళు లేరు అని చెప్పి సాకులు చెప్పి ఈరోజు తప్పించుకునే ప్రయత్నము ఈ గవర్నమెంట్ సూపర్ సూపరింటెండెంట్ అయినటువంటి సత్యనారాయణ సార్ చెప్పడం చాలా బాధాకరం. దీనిపైన జిల్లా ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన వైద్యం అందడం లేదు. చాలా మంది పేదలు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరుగుతుంది. వారికి కనీసం డ్రెస్సింగ్ చేయడానికి కూడా ఈరోజు మన దగ్గర సిబ్బంది లేకపోతే ఇంత పెద్ద హాస్పిటల్ కట్టి కూడా ఉపయోగం లేకుండా పోతుంది. ఈ సదాశివపేట పట్టణంలో లక్ష మంది జనాభా నివసిస్తున్నారు. వీళ్ళకి ఏమైనా కానీ ఈ ఈ ప్రజలకు ఏమైనా కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే హక్కు ఉన్నది. కానీ వాళ్ళు ఇండైరెక్ట్గా గవర్నమెంట్ హాస్పిటల్ రావద్దని చెప్పి సిబ్బందిని నియమించకుండా ట్రీట్మెంట్ అందించకుండా ప్రైవేట్ హాస్పిటల్కి పోవాలని చెప్పడం చాలా విడ్డూరం. దీనిపైన జిల్లా వైద్యాధికారులు స్పందించి ఈ హాస్పిటల్ పైన తనిఖీలు చేసి ప్రజలకు నాణ్యమైన వైద్యం వైద్యం అందే విధంగా చూడాలని చెప్పి ఈరోజు మేము డివైఎఫ్ఐ యువజన సంఘం నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.